డి.హిరేహాల్ మండల పోలీస్ స్టేషన్ పరిధిలో వివిధ కర్నాటక మద్యం కేసుల్లో పట్టుబడిన సుమారు 43 వేలు విలువైన కర్నాటక మద్యాన్ని ధ్వంసం చేసినట్లు ఎస్ఐ గురుప్రసాద్ రెడ్డి తెలియజేశారు. 11 కేసుల్లో పట్టుబడిన 956 కర్నాటక మద్యం టెట్రా ప్యాకెట్లను గురువారం సాయంత్రం కళ్యాణదుర్గం రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎక్సైజ్ అధికారుల సమక్షంలో వీటిని ధ్వంసం చేసినట్లు ఆయన వెల్లడించారు. కర్ణాటక మద్యం అక్రమ రవాణా చేస్తే కఠిన చర్యలు తప్పవని సందర్భంగా ఆయన హెచ్చరించారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.